తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్రత, srivari ఆలయం ప్రతిష్ట, తిరుమల లడ్డూ నాణ్యత అంశాలపై హెరిటేజ్ సంస్థ తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేస్తున్న విషయంపై ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, TTD chairman BR Naidu తక్షణమే స్పష్టత ఇవ్వాలని భూమన డిమాండ్ చేశారు. తిరుమల లడ్డు అనేది కేవలం ప్రసాదం మాత్రమే కాదని కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీక అని ఆయన పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల srivari లడ్డూకు సంబంధించి చేసినటువంటి ఆరోపణలలో అతి ఎక్కువగా మాట్లాడినటువంటి మాట 300 రూపాయలకే స్వచ్ఛమైన నెయ్యి ఎవరు అందిస్తారు, అది సాధ్యమయ్యే పైనైనా అనేటువంటి మాట చాలాసార్లు ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి 2013-19 వరకు ఈ రోజున సిట్ ఛార్జ్ షీట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి Premier Dairy Foods, Agri Foods 320 రూపాయలకే, 273 రూపాయలకే, 333 2 రూపాయలకే అనేక సార్లు 2013, 16, 16, 17, 17, 18, 18 దాదాపు 40 లక్షల కేజీల నెయ్యిని వాళ్ళు సరఫరా చేసినారు చంద్రబాబు గారి సమయంలోనే. అంటే ఆయన నోటికి తోచింది మాట్లాడటం. ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పబోతున్నా నేను. చంద్రబాబు గారి హెరిటేజ్ సంస్థ వెబ్సైట్ను తనిఖీ చేస్తే గౌరవ భువనేశ్వరి గారి ఫోటోతో సహా వారికి మ్యానుఫ్యాక్చరర్ ప్రోడక్ట్స్ చేసేటువంటి సంస్థలు ఎక్కడున్నాయి హెరిటేజ్ సంస్థకు సంబంధించి అని అంటే Indapur Dairy and Milk Products Limited అని చాలా స్పష్టంగా ఉన్నది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఇప్పుడు బయటికి వస్తున్నాయి. అలాగే అమెజాన్లో వెబ్సైట్లో చూసినా కూడా స్పష్టంగా manufactured by Indapur Dairy and Milk Products అని స్పష్టంగా ఉంది. సరే, అసలు ఇది అమెజాన్తో పని లేకపోయినా హెరిటేజ్ కంటే ప్రాముఖ్యమైనది ఏది లేదు. ఇందులో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇందాపూర్లో ఉన్నది అని. ఈ Indapur Dairy and Milk Products ఆశ్చర్యకరమైన విషయం, 2014లో 16,50,000 రూపాయల నెయ్యిని 306 రూపాయలకు ఇద్దరు కలిసి, ఇందాపూరు మరొక సంస్థ కలిపి టీటీడీకి 306 రూపాయలకు సప్లై చేసినారు. ఒకరు Karnataka Milk Federation mother dairy unit ఒకటి, ఈ Indapur Dairy and Milk Products Limited ఒకటి. అప్పుడు స్పెసిఫైడ్ అథారిటీ ఉన్నది. స్పెసిఫైడ్ అథారిటీ చైర్మన్ గా జేఎస్వి ప్రసాద్ గారి సంతకంతో అప్రూవ్డ్గా 15/1/2015న అప్రూవ్ అయింది. మొత్తం 50,49,00,000 రూపాయల నెయ్యిని ఇందాపూరు మరియు కర్ణాటక మిల్క్ ప్రోడక్ట్స్ సంయుక్తంగా టీటీడీకి సరఫరా చేసినాయి. ఈ ఇందాపూర్ సంస్థ హెరిటేజ్ సంస్థ యొక్క యూనిట్గా చెప్పబడుతున్నది, సాక్షాత్తు ttd వెబ్సైట్లోనే ఉన్నది. అలాగే ఈ ఇందాపూర్ సంస్థ 2015లో 278 రూపాయలకే, ఆ తర్వాత మళ్లీ టెండర్లో పాల్గొని 278 రూపాయలకే సరఫరా చేసింది. అంటే చంద్రబాబు గారి ఓనర్షిప్ ఉన్నటువంటి నారా భువనేశ్వరమ్మ చైర్మన్ గా ఉన్నటువంటి సంస్థ హెరిటేజ్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా వాళ్లే చెప్పుకుంటున్నటువంటి సంస్థ అయిన ఇందాపూర్ డైరీ ప్రోడక్ట్స్ లిమిటెడ్ సంస్థ 2015లో మరోసారి 278 రూపాయలకు సరఫరా చేసింది. అంతే కూడా కాకుండా 2016లో ఈ ఇందాపూర్ సంస్థ ఎందుకో తెలియదు కానీ డిస్క్వాలిఫై కూడా అయ్యింది. కారణాలు తెలియవు, అంటే అంత డీటెయిల్స్ నేను పోదలుచుకోలేదు, పోలేదు కూడాను. డిస్క్వాలిఫై కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ ఆశ్చర్యకరమైన విషయం, చంద్రబాబు గారు 300 రూపాయలు టీటీడీకి నెయ్యిని సరఫరా చేయటం కోసమని పెద్ద ఎత్తున ఏదైనా కుట్ర దాగి ఉన్నది అనేటువంటి అనుమానాలకు తావు తీసింది కాబట్టి దానికి సమాధానం చెప్పవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.